చిరంజీవి డాన్సులపై సాయి పల్లవి స్పందించింది. ఆయన సినిమాల్లోని కొన్ని పాటల గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ అలా చేయడం తన వల్ల కాలేదని చెప్పడం విశేషం. మెగాస్టార్ చిరంజీవి డాన్సుల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. టాలీవుడ్ కి డాన్సులతో ఊపు తీసుకొచ్చిన నటుడు. అసలు డాన్సులు పరిచయం చేసింది ఏఎన్ఆర్ అయితే ఆ తర్వాత వాటికి సరైన రూపం, కమర్షియాలిటీని తీసుకొచ్చింది మాత్రం చిరంజీవినే. టాలీవుడ్ లో మొదటి తరం హీరోల్లో ఆయన మించిన డాన్సర్ లేరు. చిరంజీవి అంటే డాన్స్, డాన్స్ అంటే చిరంజీవి అని అంటారు. మైకేల్ జాక్సన్ స్టెప్పులను కూడా తెలుగునాట పరిచయం చేశారు. తెలుగు హీరోల్లో బెస్ట్ డాన్సర్ గా నిలిచారు. ఇప్పటికీ అదే గ్రేస్, అదే ఊపు, అదే ఉత్సాహంతో ఆయన డాన్స్లను చేసి మెప్పిస్తున్నారు. బోళా శంకర్, అంతకు ముందు వచ్చిన వాల్తేరు వీరయ్యలోనూ చిరంజీవి డాన్సులకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. థియేటర్లలో స్టెప్పులేశారు. అది చిరంజీవి రేంజ్. అయితే ఇప్పటి తరం హీరోల్లో అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి హీరోలు ఆ డాన్సులతో అలరిస్తున్నారు. కానీ చిరంజీవి గ్రేస్ మాత్రం మరెవరికీ సాధ్యం కాలేదని చెప్పాలి. ఇక హీరోయిన్లలో విజయశాంతి, రాధా మంచి డాన్సర్లుగా రాణించారు. ఇప్పటి తరం హీరోయిన్లలో సాయి పల్లవి బెస్ట్ డాన్సర్ గా రాణిస్తోంది. ఆమెని డామినేట్ చేయడం శ్రీలీల వల్ల కూడా సాధ్యం కావడం లేదు. ఆమె డాన్సులకు చిరంజీవి కూడా ఫిదా అయ్యారట. ఆ విషయాన్ని ఓపెన్ గానే చెప్పారు. అయితే చిరంజీవి డాన్సులపై సాయి పల్లవి స్పందించింది. ఆ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేతో చాటింగ్ లో సాయి పల్లవి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. చిరంజీవి డాన్సుల గ్రేస్ ఎవరికీ సాధ్యం కాదని తెలిపింది. ఆయనలా చేయాలని చాలా ప్రయత్నించినా సాధ్యం కాలేదని, ఆయన చేసిన మూమెంట్స్ గ్రేస్ తనకు రాలేదని తెలిపింది. సాయి పల్లవి మాట్లాడుతూ చిరంజీవి మోస్ట్ గ్రేస్ఫుల్ డాన్సర్ అని తెలిపింది. ముఠామేస్త్రి చిత్రంలోని మార్కెట్లో వచ్చే టైటిల్ సాంగ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది సాయి పల్లవి. ఆ పాటలోని డాన్స్ మూమెంట్స్ ని తను చాలాసార్లు ట్రై చేసిందట. అది తనకు మాత్రం రాలేదని తెలిపింది. తాను ఏం చేసినా ఆడపిల్లని అని, అది మగాళ్ళు వేసే రిధమ్ అని, అది చిరంజీవికే సాధ్యమైందని తెలిపింది. అలాగే మాస్టర్ సినిమాలోని నడక కలిసిన నవరాత్రిలోని చిరంజీవి వేసిన స్టెప్పులు కూడా తాను మర్చిపోలేనని తెలిపింది. అలాగే రెండు మూడు సినిమాల్లోని పాటల్లో చిరు స్టెప్పుల గురించి చెప్పుకొచ్చింది సాయి పల్లవి. ప్రస్తుతం ఆమె కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెగా ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు, వైరల్ చేస్తున్నారు. అంతేకాదు చిరంజీవి గ్రేస్ ఎవరికీ సాధ్యం కాదని, ఆయనలా ఎవరూ డాన్స్ చేయలేరని అంటున్నారు.